Jagan Baburao, నేను రాష్ట్ర మాల మహానాడు అండ్ అనుబంధ సంఘాల రాష్ట్ర అధ్యక్షుడిగా గత 2 సంవత్సరాల పాటు పనిచేస్తున్నాం. దాంట్లో భాగంగానే మరి ఏలూరు జిల్లా కైకలూరు నియోజకవర్గం ముదినేపల్లి రాష్ట్ర దళిత సంఘాల కార్యాలయంలో మరి ఈరోజు మరి ఎన్నో సంఘాలు ఉండి మేము పలానా సంఘంలో జాయిన్ అవ్వాలనే ఉద్దేశంతో మంచి మనస్తత్వంతో మరి కొత్తగా మా సంఘంలో, అంటే మా సంఘంలో కుల మత భేదం ఎటువంటి పరిస్థితి కూడా లేదు. దాంట్లో మరి ఎస్సీ వర్గానికి చెందినటువంటి ఒక వ్యక్తి, బీసీ వర్గానికి చెందినటువంటి ఒక మహిళ మా కమిటీలో నియామక పత్రాలు తీసుకోవడం కూడా జరుగుతుంది. అదేవిధంగా మరి ముఖ్యంగా మరి గుడ్లవల్లేరు మండల మాల మహానాడు ఉపాధ్యక్షుడిగా రేమల్లి వరప్రసాద్ గారికి మరి నియామక పత్రం కూడా ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లా బీసీ మహిళా ఉపాధ్యక్షురాలుగా మరి పిల్ల అనురాధ గారికి ఆవిడ కూడా నియామక పత్రం కూడా అందజేయడం జరిగింది. మరి ఇదే విధంగా ఎన్నో ఎన్నో కమిటీలు మా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో కమిటీలు ఎన్నో రకాలుగా కుల మత భేదం లేకుండా మా కమిటీలు వేయడం కూడా జరిగింది. ఈరోజు ఇక్కడ మరి మా కార్యక్రమం మా సంఘంలో సభ్యులుగా మెయిన్గా ఉన్నటువంటి మరి మాజీ దండారు అధ్యక్షుడు ఎస్పీ దానియేలు గారు కానీ, విద్యార్థి విభాగం అధ్యక్షుడు జక్కు విజయకుమార్ గారు కానీ, మరి మహిళా తల్లులు కానీ, మరి రాష్ట్ర మాల మహానాడు అధ్యక్షురాలుగా సుక్కా రాణి గారు కానీ, మేమందరం కూడా ఒక ఐక్యత భావంతో అన్ని కులాలు మతాలు వేరైనప్పుడు కూడా మేమందరం కూడా ఒక ఐక్యత భావంతో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని మేము ముందుకు తీసుకెళ్ళాలి. కులం వెనకాల మనకేం చేయదు కాబట్టి ఆయన చెప్పినటువంటి విధానాన్ని మేము ముందుకు తీసుకెళ్ళాలనే ఉద్దేశంతో మరి మేము కమిటీలు వేసుకుంటా మినిమం మరి ఎన్నో కొన్ని వేల మంది మా కమిటీలో కూడా జాయిన్ అవ్వడం కూడా జరిగింది. మేము ఎన్నో రకాలుగా పార్టీలు కూడా మేము కొన్ని రకాలుగా ఒక మా సంఘం కమిటీ ఆదేశాల మేరకే గతంలో మరి కొన్ని పార్టీలు కూడా మేము మద్దతు ఇవ్వడం కూడా జరిగింది. మేము మద్దతు ఇచ్చిన పార్టీలు కూడా గెలవడం కూడా జరిగింది. అదేవిధంగా మరి ఇప్పుడు మేము కూడా ఈ కార్యక్రమం చేస్తున్నాము. దీంట్లో భాగంగా మరి రేపు లేదు ఎల్లుండి మళ్ళీ ఇంకొక సమావేశం ఉంది. నేను ముఖ్యంగా కైకలూరు నియోజకవర్గంలో మరి కొంతమంది 4 మండలాల నుంచి కొంతమంది నాయకులు, కొంతమంది పెద్దలు, మహిళా తల్లులు అందరూ కూడా మరి రేపు ఎల్లుండి మా సంఘంలో కమిటీలో జాయిన్ అవుతున్నారు. వాళ్ళు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకి ఏం చేశాడు, ఏంటి, మనం ఏంటి, మనం మన హక్కుల కోసం మనం ఏం పోరాడాలి, ఏం చేయాలనే ఉద్దేశంతో కోసం కలిసి ఐక్యతగా ముందుకెళ్దాం. ఎన్ని భూస్వామ్య పార్టీలు, రాజకీయ పార్టీలు ఎన్ని వచ్చినా సరే మనం ఎస్సీలు, బీసీలు, ముస్లిం మైనార్టీలు అందరం కూడా ఎక్కడ చేసిన గొంగళి అక్కడే ఉన్నట్టుగా మనం ఉంటున్నామే తప్ప అధికారాన్ని వాళ్ళ చేతిలోకి ఇస్తున్నాము. వాళ్ళ చేత మనం అన్ని రకాలుగా కేసులు పెట్టిస్తున్న ఎన్నో రకాల ఇబ్బందులు పడుతున్నాము. అది చెల్లదు. ఇక్కడి నుంచి మనం అందరం కూడా ఒక ఐక్యత భావంతో మనం ఏంటి, మనం ఏం చేద్దాం అనే ఉద్దేశంతో మనం ఉందాం అనే ఉద్దేశంతో కైకలూరు నియోజకవర్గం నిర్ణయం తీసుకున్నాం. దానికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని సహకారాలతోటి మేము ముందుకు తీసుకెళ్తున్నాం. అదే భాగంగా మరి ముఖ్యంగా మరి మహిళ అయినటువంటి సుక్కా రాణి గారు గత 20 ఏళ్ల పాటు నాతో పాటు పనిచేస్తుంది. అదేవిధంగా రాష్ట్రంలో నలుమూల నుంచి ఎన్నో రకాలుగా కమిటీలు కూడా ఏర్పాటు చేసి మంచి మార్గంలో నడిపిస్తూ వాళ్ళందరినీ కూడా మనకి నిజాయితీగా ఉన్నటువంటి సంఘం ఏదైనా ఉందంటే పలానా బాబురావు సంఘం అనే ఉద్దేశంతో ఆవిడ ఎంతో ఎక్కడెక్కడ నాకు పరిచయం లేనటువంటి వాళ్ళు కూడా తీసుకొచ్చి ఎన్నో రకాలుగా పదవులేసి వాళ్ళకంటూ కొన్ని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఉండేదిగా చేస్తున్నటువంటి మరి మహిళకి ఆవిడ కూడా నా హృదయపూర్వక జైభీములు. అదేవిధంగా నాతో పాటు పనిచేస్తున్నటువంటి అందరూ కూడా నా హృదయపూర్వక జైభీములు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి నేను జైభీములు తెలియజేస్తున్నాను.